హలో అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా?
హలో అండి. అందరికీ నమస్కారం.
హలో అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
హలో అండి. అందరికీ నమస్కారం.
సో, హలో అండి. ఈరోజైతే మేము మా చిన్ననాటి స్నేహితురాలు పేరొచ్చేసి సమత. సమతని మేము చిట్టి అంటాం అనమాట. వాళ్ళ పాప మనకి సీరియల్‌లో కూడా చేసిందనమాట. 'అమ్మ నా కోడలా' అనే సీరియల్‌లో చేసిందనమాట పాప. అప్పుడు నేనే తన ఆడిషన్‌కంతా యాక్టింగ్ నేర్పించి ఆడిషన్ అంతా తీసుకెళ్ళాను. సో, ఈరోజు ఆ సమత వాళ్ళ అక్క. అక్క అయితే జ్వాలక్క అంటాం మేము. జ్వాలక్క అనమాట. జ్వాలక్క వాళ్ళ పాపది ఫంక్షన్ ఉందనమాట. సో, అందరం వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా నేను ఎందుకు వెళ్తున్నానంటే, మేము అంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మన మూలాలు మనం ఎక్కడి నుంచి వచ్చామనేది ఎవ్వరూ మర్చిపోకూడదండి. కాబట్టి యోధ పుట్టినప్పుడు మేము మా జ్వాలక్క వాళ్ళ ఇంటి ఎదురుంగానే ఉండేవాళ్ళం. మా ఒకటే రూమ్‌లో ఉండేవాళ్ళం. చెప్పాను కదండీ, రేకుల ఇల్లు అనమాట మాది. ఒకటే రూమ్‌లో ఉండేవాళ్ళం. ఎదురుంగానే అమ్మ వాళ్ళ ఇల్లు. అంటే జ్వాలక్క వాళ్ళ అమ్మ వాళ్ళని డ్యాడీని మేము బాబాయ్ అని, అమ్మనేమో పిన్ని అని పిలిచేవాళ్ళమన్నమాట. అమ్మ అమ్మనే పిలిచేవాళ్ళం. సో, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. అమ్మ వాళ్ళు వంట బ్రాహ్మిన్స్ కూడా చేసేవాళ్ళు. వంట కూడా చేసేవాళ్ళు. చేసినప్పుడు ఏంటంటే మాకు అన్నీ కూడా ఆ సాంబారు, యోధాకి సాంబారు, లేకపోతే వంటలు, మాకసలు వంట వండుకునే ప్రసక్తి లేకుండా ఎప్పుడు మాకు పంపిస్తూ ఎదురుగానే అలాగే యోధాని ఎత్తుకొని బాగా ఆడిస్తూ, ఎక్కువ సాంబారు, పప్పు. అందుకే యోధాకి ఎక్కువ వెజ్ అంటే బాగా ఇష్టపడుతది. సాంబారు, పప్పన్నం, అయి టమాటా పచ్చళ్ళు అలాంటివి. అలాగే నాకు ఇష్టమైన ఆలు కూరు ఇలాగా అన్నీ కూడా మాకు పెడుతూ మమ్మల్ని బాగా చూసుకునేవారనమాట. కాలక్రమేణా ఇంగ మేము అక్కడి నుంచి మేము షిఫ్ట్ అవ్వటము. తర్వాత అమ్మ వాళ్ళు కూడా అక్కడి నుంచి దానవాయిగూడెం, ఖమ్మం దానవాయిగూడ దగ్గర అమ్మ వాళ్ళు వెళ్ళిపోవడము. తర్వాత అందరికీ పెళ్ళిళ్ళు అయిపోవడము. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర సెటిల్ అయిపోవడం వల్ల మేమందరం కూడా కలవడం జరగలేదనమాట. సో, ఇదంతా చిన్నప్పటి నుంచి జరిగింది. నేను యోధా అంటే ఫస్ట్ చిట్టికి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ తర్వాత జ్వాలక్కకి మ్యారేజ్ అయిందనమాట. సో, అందుకని చెప్పేసి ఇంకా తర్వాత చిట్టి వాళ్ళ పాప మళ్ళీ మా దగ్గర హైదరాబాద్‌లో మేము 2 గదుల ఇంట్లో ఉన్నప్పుడు రావటము, తన్ని మేము అయ్యో! మంచి డ్రెసెస్ ఏసి ఫోటోస్ దింపి, తర్వాత తన్ని యాక్టింగ్ నేర్పించి, తన్ని ఆడిషన్‌కి తీసుకెళ్ళటము, ఆడిషన్‌లో తను సెలెక్ట్ అవ్వటము. దాని తర్వాత 'అమ్మ నా కోడలా' సీరియల్‌లో తెలంగాణ స్లాంగ్ మాట్లాడుతది. శ్వేతనో ఏదో క్యారెక్టర్ పేరు శ్వేత అనుకుంటా. స్వేచ్ఛనో, శ్వేతనో ఉంటది క్యారెక్టర్ పేరు. చాలా బాగా చేస్తది. యూట్యూబ్‌లో కూడా ఉంటది. తన పేరు సహస్ర. అండ్ అలాగే తనకి పేరు కూడా నేనే సహస్ర అని పెట్టాననమాట. సో, మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత మేమందరం కూడా మళ్ళీ వాళ్ళందరినీ కలవడానికి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. స్పెషల్లీ అమ్మని చూడటానికి వెళ్తున్నాము. చాలా చాలా ఎన్నిసార్లు రమ్మన్నా గానీ అమ్మకి కుదిరేది కాదు రావటానికి. సో, బాబాయ్ గారు పోయిన తర్వాత ఒకసారి రండి అంటే కూడా అంకుల్ రాలేదనమాట. తనకసలు కుదరలేదనమాట. కానీ ఎప్పుడు కూడా నా వీడియోస్, సునీత మాట్లాడిన వీడియోస్, మేమందరం మాట్లాడిన వీడియోస్ అన్నీ చూస్తూ మాకన్నీ బ్లెస్సింగ్స్ అందిస్తూ ఉంటారు. నాన్న నువ్వు ఇన్ని రోజులు చల్లగా ఉండాలిరా, మీ నాన్నని బాగా చూసుకుంటున్నావురా, అదరా ఇదరా అని బాగా మాకు మెసేజ్‌లు పెడుతూనే అయితే ఉంటారు ఆంటీ, అమ్మ. సో, ఈరోజైతే వాళ్ళని కలవడానికి వెళ్తున్నాం. చాలా సంతోషంగా ఉంది మాకైతే. అండ్ సో, ఈ ప్రెజెంట్ అయితే ఇప్పుడైతే మేమందరం చాలా సంతోషంగానే ఉన్నామండి. సో, సునీత కూడా చాలా హ్యాపీగానే ఉంది. పర్వాలేదు. సో, తనకిష్టమైన గుళ్ళకి తీసుకెళ్తాంటే చాలు ఇంక తనకి ఇంకేం అవసరం లేదనమాట. సో, ఇప్పుడు నీకెలా అనిపిస్తుంది?
అంటే నేను అత్తమ్మ అని పిలిచేదాన్ననమాట. యోధాకప్పుడు 6 మంత్స్ అప్పుడు బాగా చూసుకునేది. నేను ఒక్కదాన్నే ఉండేదాన్నమాట. తను డ్యాన్స్ క్లాస్‌కెళ్ళినప్పుడు గూడా పాపని ఆడిచ్చేవాళ్ళు, మళ్ళీ తినిపిచ్చేవాళ్ళు. నేను స్నానానికెళ్ళినప్పుడు గూడా ఆంటీ, అంకుల్ ఇద్దరు చూసుకునేవాళ్ళనమాట. అలానే జ్వాలక్క, నేను అంటే ఈయన తను అక్క అక్క అని అలా పిలవటం వల్ల నాకు గూడా వదిన అని పిలవకుండా అక్క అక్క అని పిలిచేదాన్ని. నవతక్క, జ్వాలక్క, చిట్టి గూడా బాగా చూసుకునేవాళ్ళు. అందరూ బాగా మాట్లాడేవాళ్ళు. సో, ఇప్పుడైతే మధ్యలో చాలా రోజులవుతుంది కలవక. ఇప్పుడైతే వాళ్ళని ఒకసారి చూడాలి. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు కలవబోతున్నా మా ఆంటీని గూడా చాలా హ్యాపీగా ఉంది.
అండ్ యోధాకి అసలు గుర్తు, యోధా నీకేమైనా గుర్తున్నాయా?
నాకు అంటే నేను అప్పుడు మధుమామ వాళ్ళ ఇంట్లో కింద రెంట్‌కుండేవాళ్ళు.
చిట్టి.
చిట్టత్త వాళ్ళు స్టార్టింగ్‌లో హైదరాబాద్‌కి వచ్చినప్పుడు జ్వాలత్త వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు.
హైదరాబాద్కి వచ్చాకే గుర్తు.
అప్పుడు నా ఫేవరెట్ కర్రీ దొండకాయ టమాటా చేసి తినిపించారనమాట. సో, అదైతే నాకు గుర్తుంది. చాలా బాగా చూసుకున్నారు. సో, కొన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ కలవబోతున్నాం.
మన ఇంటికి వచ్చారు గుర్తుందా? చిట్టి సమత.
మనం వాళ్ళ ఇంటికెళ్ళింది గుర్తుంది.
అదే రమణ కోడల ఆడిషన్ అప్పుడు మన ఇంటికి వచ్చారు.
మన 2 గదిలో ఉన్నమా?
ఆ! అవును గుర్తుంది.
అప్పుడు
అవును.
యోధ.
సహస్ర అండ్ అలాగే వాళ్ళ తమ్ముడు వీళ్ళందరూ వచ్చారు.
పండు ఇప్పుడు ఎట్లున్నాడో ఏమో, 10 ఇయర్స్ అవుతుంది చూడక.
మామ, అత్త, సహస్ర వీళ్ళందరూ వచ్చారు, ఉన్నారు. అండ్ అక్క సహస్ర అక్క నాకంటే పెద్దది. సో, తను నాకు స్టడీస్‌లో హెల్ప్ చేసేది. అంత బాగా చూసుకునే వాళ్ళము.
తను ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. 2 ఇయర్స్ కదా పెద్ద నీకన్నా.
ఓకే. ఓకే.
ఇంజనీరింగ్ ఇప్పుడు ఇంటర్ అయిపోయింది. సో బాబుకేమో బాబుని
అప్పుడు వాడు సెకండ్ క్లాస్.
బాబేమో ఇప్పుడు వేదంలోకి చేర్పించారంట, వేదం. సో విజయవాడ వేదంలో చేస్తున్నాడంట.
స్టార్టింగ్ నమ్మకం లేదు సహస్ర మీద. యోధ డ్రెస్సులు వేసి మేకప్ వేసి ఆడిషన్ తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళ డాడీకి నమ్మకం అనిపించింది. సో నేనైతే అంటే మా పాప చేస్తుందో చేయదో, ఎలా ఉంటుందో ఏంటో భయపడిద్దేమో అని అన్నారు.
నాగాకి కొంచెం నమ్మకం ఉండదు.
కానీ ఈయన ఆడిషన్ తీసుకొని వెళ్ళిన తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళ ఆనందం చూడాలి ఇక. ఇంత టాలెంట్ ఉందా మా పాపలు అనుకున్నారు వాళ్ళు.
చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఆనంద్కి అసలు తెలియదు చిన్నప్పుడు, ఎందుకంటే యోధానే నెలల పిల్ల, మంత్స్ బేబీ దగ్గర అన్నమాట.
వాళ్ళు సీరియల్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజులు ఉన్నారు చిట్టి వాళ్ళు మా దగ్గరే ఉన్నారండి. ఒక 1 మంత్ మా ఇంట్లోనే పెట్టుకొని చూసుకున్న తర్వాత వాళ్ళకి ఇల్లు షూటింగ్ ఉన్నప్పుడు
1 మంత్ ఏం లేదేమో, జస్ట్ షూటింగ్ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు. ఒక వీక్లీ వన్స్ అలా వచ్చి ఉండేసి వెళ్ళి తర్వాత ఇల్లు చూసుకున్నాం అన్నమాట. సో మా ఫ్రెండ్షిప్ ఇప్పటికీ అప్పటికి బాగుంది.
అప్పుడు ఈమె చిన్న పాప అననేమో ఇంకా చిన్న పాప.
అప్పటికి ఇప్పటికీ మా ఫ్రెండ్షిప్ అయితే చాలా చక్కగా ఉందండి. మేమందరం కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఫోన్ చేసి మాట్లాడుకుంటాము కానీ కలవటం కొంచెం దూరం అయింది అంతే. అందరు బిజీ అయిపోయేసరికి, స్కూల్స్ కాలేజీలు అయిపోయేసరికి కొంచెం బిజీ, ఫోన్లోనైతే మాట్లాడుకుంటాము.
అలాగే నాగా మంచి సింగరు, అలాగే వాళ్ళ వంట బ్రాహ్మిన్స్ కాబట్టి వంట కూడా బాగా చేస్తారు.
ఇప్పుడైతే మేము అక్కడికెళ్తున్నాము. అక్కడికెళ్ళొచ్చిన తర్వాత ఎలా ఉందో ఏంటనేది ఇంక చూడాలి. చాలా అయితే హ్యాపీగా ఉంది. ఒకటండి, నేను మా యోధాకి, మా సునీతకి, మా అన్నకి, నాకు ఒకటే తెలిసిందేంటంటే, మనం మనతో పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మనం ఎంత స్థాయికొచ్చినా, ఎంత ఇదైనా, అంటే ఇప్పుడు పెద్ద స్థాయి అని కాదు చెప్తున్నా. మనమైతే మూలాలు ఎప్పుడు మర్చిపోకూడదు. మనకి ఎవరైనా హెల్ప్ చేసినా, మనకి ఏదైనా సరే కొంచెం హెల్ప్ చేసినా ఆ హెల్ప్‌ని అస్సలు మనం మర్చిపోకూడదని నాకు ఎప్పటికీ ఉంటది. అందుకే నా లైఫ్‌లో ఎప్పుడు నేను గుర్తుపెట్టుకుంటా. మాకు మొదటి అవకాశం ఇచ్చిన, సాంగ్స్ రాయటంలో అవకాశం ఇచ్చిన 'డాన్' సినిమాలో 'నీకై నేను నాకై నువ్వు' సాంగ్ నేను మధు రాసాము. లారెన్స్ మాస్టర్ గారికి, శ్యామ్ అన్నయ్యకి, జిత్ అన్నయ్యకి, అలాగే డమరుకం మూవీ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇలాగే మేడం గారికి, ఇలాగా కొంతమందికి నా లైఫ్‌లో మా టీచర్ సుజాత టీచర్ గారికి, అలాగే నా ఎదుగుదలకు కొంతమంది ఉపయోగపడారు. నాకు ఉపయోగపడారు. నన్ను ఒక ఒక ఇదిలో తీసుకెళ్లారు. సో, వాళ్ళందరికీ నేను ఎప్పటికీ మర్చిపోనండి. ఎప్పటికీ మర్చిపోను వాళ్ళకి అసలు. ఎందుకంటే మనకు లైఫ్ ఇచ్చిన వాళ్ళు. అమ్మా, నాన్న తర్వాత మన మంచి కోరే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ఎప్పుడు మనం మర్చిపోకూడదనమాట. సో, ఇవేంటంటే మనం పిల్లలకి చెప్తూ మన ఇంట్లో అలవాటు చేసుకుంటే మన పిల్లలకి కూడా అలవాటయితాయండి. మనం ఉండే విధానం బట్టి మన పిల్లలకి కూడా అలవాటయితాయన్నమాట. సో, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నామండి. ఓకేనా? అండ్ మర్చిపోయా. ఇది యోధా వేసుకున్న డ్రెస్ వచ్చేసండి. ఇది ప్రమోషన్స్ కాదండోయ్! ఇది మాది. నేనే సాయి ఈషా కలెక్షన్స్ అని 4 మంత్స్ అయింది స్టార్ట్ చేసి. ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఎక్కువ డైలీ పోస్టులు పెడుతూ ఉన్నాను. సో, ఇప్పుడు సెపరేట్ యూట్యూబ్ ఛానల్ దాన్ని క్రియేట్ చేసి దానికి సెపరేట్ చేద్దాం అనుకుంటున్నాను. స్టాక్ అయితే నిన్ననే తీసుకొచ్చాను. ఇంట్లో ఉన్నాయన్నమాట. నిన్న కూడా కొన్ని తీసుకొచ్చాను స్టాకు. సో, అలాగే అది స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే యోధాకి ఎలాగో డ్రెస్సులు వాళ్ళు వీళ్ళు ఇస్తే ఎందుకు, మనమే తెచ్చుకుందాము. మంచి క్లాత్ తీసుకొని తెచ్చుకొని వేసుకున్న తర్వాత దాన్ని మనం పర్చేజ్ చేద్దాము. ఎక్కువ లాభం లేకుండా ఒక రూ. 50 మిగిలేలాగా చేసుకుందాము అని అనుకుంటున్నామండి. దేవుడి దయ వల్ల ఆ సాయి ఈషా కలెక్షన్స్ అని పేరు పెట్టుకున్నాము. 4 మంత్స్ బ్యాకే అయింది అది స్టార్ట్ చేసి. సో, అదనమాట.
మంచిగా సక్సెస్ అవ్వాలని మీరందరూ బ్లెస్ చేయండి.
ప్రతిదీ కొనుక్కోవాలనుకోకూడదండి. మనకి డబ్బులున్నప్పుడు మనకి అవసరమైంది ఏదైనా ఉంటే కొనుక్కోవచ్చు. అండ్ ఎవ్రీడే అప్డేట్స్ అవుతూనే ఉంటాయి డ్రెసెస్ కాబట్టి, ఈరోజు వచ్చింది రేపు రాదేమో అట్లా ఏమో అనుకోకూడదండి. మనకు అవసరమైంది అవసరమైతేనే కొనుక్కోవాలి తప్ప, ఇంట్లో భర్త తాగుబోతోడైతే సంసారం ఎంత ఆగమైతుందో, ఇంట్లో భర్త తెచ్చిన డబ్బు గానీ, భార్య సంపాదించిన డబ్బు గానీ, దాన్ని పొదుపుగా ఎలా సమర్చుకోవాలో, ఎలా అమర్చుకోవాలో, ఎలా సర్దుకోవాలో తెలియకపోతే, భార్య తెలుసుకోకపోతే మాత్రం ఆ సంసారం కూడా ఆగమైపోద్దండి. నేను అలాంటి ఫ్యామిలీని కూడా చూస్తున్నాను కాబట్టి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్తే and thank you so much. Bye bye everyone. ఆ పాపేనండి. అమ్మ నా కోడల్లో చేసిన పాప అనమాట. వాళ్ళ ఫాదరు నాగా నా ఫ్రెండ్. సో, మా ఫ్రెండ్ చిట్టి వాళ్ళ హస్బెండ్. అండ్ అక్కడ అదిగోండి అమ్మ అనమాట. అమ్మ చెప్పాను కదా అమ్మ అని, తనే అనమాట. సో, ముగ్గురు ఆడపిల్లలనమాట. నవతక్క, జ్వాలక్క, చిట్టి. సో, ఇదిగోండి పాపదే ఫంక్షన్ అండి. మీరందరూ కూడా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేవతి అండి పాప పేరు. నమస్కారం.